ఒక బీసీ బిడ్డ సాయి ఈశ్వర్ చారి అనే బీసీ బిడ్డ రిజర్వేషన్ అమలు చేస్తలేరని దానికి మనస్పాతం చెంది మొన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆయనను హాస్పిటల్లో చేర్చి నిన్నటి రోజున చనిపోవడం జరిగింది. దానికి పూర్తిగా బాధ్యత ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వహించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు బీసీ డిక్లరేషన్ అని మాయ మాటలు చెప్పి బీసీలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దొంగ నాటకాలు ఆడుతూ బీసీలను మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బీసీలకు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్ కలిగిస్తామని చెప్పి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో 17% తీసుకొచ్చిన ఘనత అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బీసీలను మోసం చేయడం జరుగుతుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు బీసీలను అణగదొక్కుతున్నదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం సాయి ఈశ్వరచారి హత్య ప్రభుత్వ హత్యగానే మేము భావించడం జరుగుతుంది. ఖచ్చితంగా బీసీ బిడ్డలకు క్షమాపణ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో బీసీలకు ఎన్నో మేలు చేసిన వ్యక్తి మా కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు బీసీలకు మేలు చేసిన వ్యక్తి మా కేసీఆర్ గారు. ఇప్పుడు మీరు ఎలక్షన్ హామీలో బీసీలను నమ్మి పలికి ఎన్నో కామారెడ్డి డిక్లరేషన్ ఖచ్చితంగా మేము పాటిస్తామని చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తూట్లు పొడిచడం మీకు నైజాం కాంగ్రెస్ పార్టీ కానీ ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా నిన్నటి జరిగిన ఆత్మహత్య చాలా బాధాకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈనాడు మన మీ క్యాబినెట్ ఉన్న మంత్రులు, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడడం లేదని ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా ఈ హత్య అంటే హత్య ఖచ్చితంగా ప్రభుత్వ హత్యగానే మేము భావించడం జరుగుతుంది. బీసీలను మోసం చేసిన చరిత్ర అంటే కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వం.